అమ్మ బంగారం, అప్పుడప్పుడు నీ గొంతు వినాలని అనిపిస్తుంది. చాలాసార్లు నా ఫోన్ రింగ్ అయితే ఆ కాల్ నీదే అవ్వాలనుకుంటాను. డోర్ బెల్ వినిపించినా నువ్వొచ్చావేమో అని ఉత్సాహపడతాను. కానీ ప్రతిసారి నిరాశ మిగులుతుంది నాకు. నువ్వు నమ్మవు, కానీ రోజు రాత్రి అయితే చాలు భయమేస్తోంది. ఎందుకంటే నిద్రపోవాలని కళ్ళు మూసుకున్న క్షణంలో నీ తలపులు వెంటాడతాయి, నీ జ్ఞాపకాలు వేటాడతాయి. ఈ క్షణం నా పక్కన నువ్వుండాల్సింది కదా అనిపించి మనసు భారం అవుతుంది. రోజంతా నవ్వు మోహం వెనకాల దాచుకున్న నా కన్నీళ్ళు అప్పుడు బయటకొచ్చి నా దిండును తడిపేస్తాయి. నీ మాటలు, నీ నవ్వులు ఆ కన్నీళ్ళలాగే మనసులో పేరుకుపోయాయి. వాటిని మర్చిపోవాలని అనిపిస్తుంది, కానీ వాటిని మర్చిపోతే నిన్ను కూడా మర్చిపోతానేమో అని భయమేస్తుంది. అందుకే ఎంత కష్టమైనా ప్రతిరోజు నీ జ్ఞాపకాలతో నా హృదయం యుద్ధం చేస్తూనే ఉంటుంది. ప్రేమలో జ్ఞాపకాలు అందమైన శత్రువులు. మర్చిపోవాలని అనిపించినా మర్చిపోలేం. గుర్తుంచుకుంటే నొప్పిస్తాయి, కానీ అవి లేకుండా బతకలేం.